సీఎం జగన్మోహన్ రెడ్డి బస్సు యాత్రను విజయవంతం చేయాలని తిరుపతి జిల్లా పెళ్లకూరు మండలం సీనియర్ నాయకులు డీసీసీబీ ప్రెసిడెంట్ కామిరెడ్డి సత్యనారాయణ రెడ్డి పార్టీ శ్రేణులకు సూచించారు. ఏప్రిల్ 4వ తేదీ నాయుడుపేటలో జరిగే మేమంతా సిద్ధం సభకు నియోజకవర్గంలోని ప్రజలందరూ తరలి రావాలని కామిరెడ్డి విజ్ఞప్తి చేశారు. టీడీపీ జాతీయ అధ్యక్షుడు చంద్రబాబు ప్రజాగళం సభకు జనం లేక వెలవెలపోయిందని ఆయన ఆరోపించారు. రాబోయే ఎన్నికల్లో కూటమికి ఓటమి తప్పదన్నారు. అనంతరం పెళ్లకూరు మండలంలోని పలువురికి వైసీపీ కండువాలు కప్పి పార్టీలోకి స్వాగతించారు.
రోజుల్లో సిద్ధం సభకు 4వ తేదీ నాయుడుపేటకి ఇచ్చేస్తున్నాడు. తుమ్మూరుకు ఎదురుగా హైవే మీద 25 ఎకరాల స్థలంలో 1,00,000 మందితో అక్కడ సభ జరిపేదానికి నిర్ణయించాం. ఈ రోజు దానికి వర్క్ అంతా కూడా జరుగుతుంది. మీరందరూ కూడా ఆ రోజు ప్రతి ఒక్కరూ ఇంట్లో ఎవరు లేకుండా ప్రతి ఒక్కరూ మహిళలతో సహా మీటింగ్ వద్దకు చేరుకోవాల్సిందిగా మీకు అందరికీ విజ్ఞప్తి చేస్తూ దానికి కావాల్సిన వసతులు, బస్సులు ఏర్పాటు చేస్తాం. అదేవిధంగా జగనన్న పెట్టిన పథకాలు మీకు అందరికీ తెలుసు. నవరత్నాలకి కులం లేదు, మతం లేదు, పార్టీ లేదు. అన్ని కులాలకి, అన్ని మతాలకి, అన్ని పార్టీల వారికి ఇంటికి వచ్చి డోర్ డెలివరీ చేసిన ఘనత మా ముఖ్యమంత్రి గారిది. మీకు అందరికీ తెలుసు. చెప్పిన మాట చెప్పాడంటే చేశాడంతే. ప్రతి కార్యక్రమాన్ని ఇంప్లిమెంట్ చేసిన ముఖ్యమంత్రి గారు ఈ రోజు ఎన్నికలకు సిద్ధమై మీ అందరికీ పనిచేసి ఉంటే నాకు ఓటేయండి అని మిమ్మల్ని అందరినీ దీవించాల్సిందిగా రేపు 4వ తేదీ నాయుడుపేటకి ఇచ్చేస్తున్నారు. కాబట్టి మీరందరూ సంఘీభావం తెలిపి ఆయనకు మద్దతుగా భారీ ఎత్తున 1,00,000 మందికి పైగా 1.5 లక్షల జనాభాతో నాయుడుపేటలో ఘన స్వాగతం పలికేదానికి ఏర్పాట్లు చేస్తున్నాం. అన్ని పథకాలు కూడా ఇంప్లిమెంట్ చేసిన ఘనత మా ముఖ్యమంత్రి గారిది. ఈ రోజు చంద్రబాబును చూస్తే జాలేస్తుంది. 2 గంటల హెలికాప్టర్ వచ్చి నాయుడుపేట గ్రౌండ్ లో, ఏఎస్ఎం గ్రౌండ్ లో వెయిట్ చేసి వచ్చినా ఆయనకి జనస్పందన కరువు నాయుడుపేటలో. ఆయన ప్రసంగానికి ఎవరిని రానియకుండా క్యాండిడేట్ ఒకరిని పెట్టుకుని ఆ క్యాండిడేట్ పేరు కూడా నెలవల సుబ్రహ్మణ్యం కూతురు అని చెప్తున్నాడు ఆయన. ఆ తర్వాత ఆమెను అడిగి పేరు చెప్తున్నాడు విజయశ్రీ అని. అంత జ్ఞాపక శక్తి లేని వ్యక్తి ఈ రాష్ట్రాన్ని ఏ విధంగా పరిపాలిస్తాడో మీరందరూ ఒకసారి సూళ్లూరుపేట ప్రజానీకం ఆలోచించాలి.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షులుగా ఎన్నికైన మా చంద్రశేఖర్ రెడ్డికి హార్దిక శుభాకాంక్షలు. మంచి మనిషి, సౌమ్యుడు, అందరికీ అన్ని వేళలా అందుబాటులో ఉండే ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి గారిని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నెల్లూరు జిల్లా అధ్యక్షులుగా నియమించిన సందర్భంగా మా హృదయపూర్వక శుభాకాంక్షలు.